గురుగారు, మరో ఉత్తరం చూద్దామండి. ఈ ఉత్తరాన్ని సత్యనారాయణ గారు పిఠాపురం నుంచి రాస్తున్నారు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. మరి కలియుగంలో జరుగుతున్న హత్యలు, దోపిడీలు ఎవరి ఆజ్ఞతో జరుగుతున్నాయి అంటారు, తెలియచేస్తారా అని అడుగుతున్నారు.
శివాజ్ఞ ఉంటేనే చీమ కుడుతుంది. కానీ ఆ శివుడు ఎప్పుడు ఆజ్ఞిస్తాడో తెలిసినా? శివుడు ఈ జనాలను సృష్టించిన తర్వాత, నాయనలారా మీకు కర్మకాండ అనేది ఒకటి ఏర్పాటు చేశాను, ఈ పనులకి తగిన ఫలితం ఇస్తాను అని చెప్పాడు ఆయన. అంటే ఏ పని చేస్తే ఏ ఫలితం ఇస్తాడో చెప్పాడు ఆయన. పరుసని పల్కులం పరుల పలుకుట, ఎవరినైనా కఠోరంగా మాట్లాడితే నీకు ఇంట్లో భార్య వల్ల పోరు వస్తుంది అని చెప్పాడు. కాబట్టి నువ్వేం చేయాలన్నమాట, ఎవరిని పరుషంగా తిట్టకూడదు. బయట ఇష్టం వచ్చినట్టు అందరినీ దులిపేసి వస్తే ఇంతమందిని తిట్టిన ఈ పాపం భార్యలో ప్రవేశించి భార్యని శివుడు ప్రేరేపిస్తాడు. దౌర్భాగ్యుడా, నేను నీకేం చెప్పానురా, బయట ఎవరిని తిట్టద్దానా, అందరినీ నోటుకొచ్చినట్టు తిట్టావు కదా, ఇప్పుడు చూసుకో అని శివుడు ఏం చేస్తాడనమాట, భార్యను ఆజ్ఞాపిస్తాడు. దాంతో ఈయన ఇంటికి రాగానే భార్య ఏమన్నా పళంగా నోటుకొచ్చినట్టు తిడుతుంది, అప్పడాల కర్రతో నెత్తి మీద కొడుతుంది, ఆ తల కాస్త బొప్పడం అయిపోతుంది. ఈ విధంగా శివుడు ఆజ్ఞాపిస్తాడు రహస్యం. కానీ ఈశ్వరుడు నిష్కామంగా మనం చేసే పనులకి తగిన ఫలితం మాత్రం ఇవ్వడు. అందుకే మనం పని చేస్తేనే ఆ పనికి తగిన ఫలితం ఇస్తాడు ఆయన. కర్మములకు తగు ఫలములు కర్ములకు నిడంగ కర్తగాని సదా నిష్కర్ముడగు ఈశ్వరుండును కర్మవిహీనునికి రాజు కాడు నరేంద్ర. భాగవతంలో పోతన గారు అద్భుతంగా రాశాడు ఈ పద్యం. ఎవడైనా పని చేస్తే పనికి తగిన ఫలితం ఇస్తాడు పరమాత్మ, అప్పుడే కర్త అవుతాడు. కానీ మనం ఏమీ చేయకపోతే ఆయన ఆజ్ఞాపించడు, ఆయన మనకి ఏ ఫలితం ఇవ్వడు. కాబట్టి ఇవాళ మనం ధనం సంపాదించిన, దారిద్ర్యం పొందిన, కీర్తి పొందిన, అపకీర్తి పొందిన, పొగడ్తలకి గురైన, తెగడ్తలకి గురైన, సుఖమైన దుఃఖమైన ఇవన్నీ మనం చేసుకున్న కర్మముల ఫలితమే. కర్మము అంటే పని, పనికి తగిన ఫలితం ఇస్తాడు కానీ పని చెయ్యని వాడికి ఆయన కర్త కాడు. ఎందుకంటే ఈశ్వరుడు ఏ పని చేయకుండా నిష్కర్మగా ఉంటాడు, అనగా ఎవరితోటి రాగద్వేషాలు లేకుండా ఉంటాడు. కాబట్టి శివాజ్ఞ లేనిదే చీమ కొట్టదు. శివుడు ఆజ్ఞాపిస్తేనే మనందరికీ దెబ్బలు కానీ సుఖాలు కానీ వస్తున్నాయి. ఎప్పుడు ఆజ్ఞాపిస్తాడంటే మనం పనులు చేస్తేనే. కాబట్టి మీరు సత్కర్మాచరణ చేశారనుకోండి, అప్పుడు శివుడు సత్కర్మకి తగిన ఆజ్ఞ పక్క వాళ్ళకి ఇస్తాడు, అప్పుడు మనకి సుఖాలు వస్తాయి. ఉదాహరణకి ఎవరూ అక్కర్లా, మనం ఇతరులను తిట్టాం, వాడు లాగి గోప మీద కొట్టడంలా, ఆ తిట్టడం అనే పని చేయగానే శివుడు వాడిని కొట్టు అని ప్రేరేపిస్తాడనమాట. అది శివాజ్ఞ. అప్పుడు వాడు చీమలా కాదు, ఢామని చితక కొడతాడు. అంటే ఇప్పుడు శివుడు మిమ్మల్ని ఏమని ఆజ్ఞాపించాడు? వీడు నిన్ను పొగిడాడు గనక దానికి ప్రతిగా ఆయన నువ్వు పొగుడు అంటున్నాడు. ఇవన్నీ మనం తెచ్చుకునేవే. కాబట్టి ఎప్పుడూ కూడా ఇతరుల ద్వారా ప్రశంసలు సన్మానాలు పొందడానికి మనం సక్రమమైన కర్మ చెయ్యాలి. కర్మ వల్ల శివుడు ఆజ్ఞాపిస్తాడు. ఆజ్ఞాపిస్తే చీమ కుట్టదు, దోమ కుట్టదు. మనం సత్కర్మాచరణ చేయకపోతే చీమ కూడా పాము కాటేస్తుంది. అంతా మన కర్మలో ఉంది. అంతా కర్మమయం. జగత్తంతా కూడా కర్మమయం.